గతంలో ఎట్లా మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో తెలుగుదేశం పార్టీ సూపర్ 6 అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో తప్పకుండా దాన్ని అమలు చేయాలా అని చెప్పేసి గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది అని చెప్పేసి ఈ తెలియజేసుకుంటున్నాం అన్నమాట. సో డెఫినెట్గా ఇవ్వాలి, తప్పకుండా వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ చేయకపోతే ఖచ్చితంగా ఆందోళన చేసే కార్యక్రమం కూడా తప్పకుండా చేస్తాము అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం అన్నమాట. సో ఇవే కాకోకుండా ఒక తల్లికి వందనం అయితేనేమి, మిగతాటి అన్నీ కూడా మత్స్యకార భరోసా అయితేనేమి, విద్యా కానుక అయితేనేమి, దాని తర్వాత ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉండింటే అమ్మఒడి అయితేనేమి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా టైంలో అందరికీ ఇచ్చి ఉండు అన్నమాట. సో అవన్నీ కూడా ప్రజలకు చేరి ఉండు. సో అది చేరకోకోకుండా ఈ రకంగా చెప్పి ఇంతవరకు కూడా ప్రభుత్వం పనిచేస్తుందా లేదా అనేది కూడా తెలియని పరిస్థితి కనపడుతుంది అన్నమాట. శాంతి భద్రతలు అలాగే ఉన్నాయి. సో డిపార్ట్మెంట్లలో ఎందుకంటే ఎలక్షన్ ఎంఆర్ఓలు కానీ ఎలక్షన్ ఆఫీసర్స్ వేరే జిల్లాల నుంచి రావడం జరిగింది, వాళ్ళ ట్రాన్స్ఫర్స్ కూడా జరిగిన పరిస్థితి లేదన్నమాట. సో మొత్తం రాష్ట్ర వ్యాపితంగా మొత్తం అన్ని వ్యవస్థలు స్తంభించిన పరిస్థితి అన్నమాట. సో దా కూడా ఎలాంటి ఉందంటే red book దానికి సంబంధించి nara lokesh గారు గతంలోనే చెప్పినట్టుగా ఆ red book సంస్కృతి అనేది, అలాగే red book రాజ్యాంగం అనేది ఈరోజు విచ్చలవిడిగా సాగుతున్న పరిస్థితి అన్నమాట. ప్రతి గ్రామంలోనూ ఆ రకంగా జరుగుతున్న పరిస్థితి. సో అదే కాకుండా అది జగన్మోహన్ రెడ్డి గారి పైనే, ముఖ్యమంత్రి గారి పైనే తప్పుడు కేసులు పెట్టిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాము అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే రఘురామకృష్ణంరాజు అనే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి ఆయన తెలుగుదేశం పార్టీకి ఒత్తాసుగా ఆయన పనిచేసిన పరిస్థితి. సో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిరోజు హేళనగా మాట్లాడడం, ప్రతిరోజు అబ్యూజింగ్గా మాట్లాడే కార్యక్రమం అంతా కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి సో అప్పుడు పెట్టిన ఆ కేసు, అప్పుడు దానికోసం ఆ కేసు పెట్టడం జరిగిందనమాట. సో దాన్ని ఆయనను హైదరాబాద్లో అరెస్ట్ చేసేసి గుంటూరుకు తీసుకుపోయిన పరిస్థితుల్లో నాకు ఆ పోలీసులు వల్ల నాకు హరాస్మెంట్ జరిగింది, నన్ను ఇబ్బంది పెట్టడం జరిగింది, నన్ను ఇంకా హింసించడం జరిగింది, అది ఇదని చెప్పేసేసి ఆ రోజు హైకోర్టులో థర్డ్ డిగ్రీ ఉపయోగించినారు అని చెప్పేసేసి ఒక ఎంపీగా ఉన్న ఆయన పైన అలా వ్యవహరించే అవకాశమే లేదన్నమాట. కానీ ఒక తప్పుడు అభియోగం చేసేసి దాన్ని హైకోర్టులో వేయడం జరిగింది, అక్కడ కొట్టేయడం జరిగింది. సో దాన్ని సుప్రీంకోర్టులో వేయడం జరిగింది, అక్కడ కూడా కొట్టేయడం జరిగింది. సో దాన్ని ఇప్పుడు 3 ఏళ్ల తర్వాత ఒక చిన్న ఈమెయిల్, 11వ తారీఖు చిన్న ఈమెయిల్, అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత 11 వచ్చింది కదా అన్న ఉద్దేశంతో ఆయన ఎమ్మెల్యే అయినాడని చెప్పేసి ఉండి నుంచి, సో ఆయన గుంటూరు ఎస్పీ గారికి ఈమెయిల్ ద్వారా 11వ తారీఖు పెట్టడం జరిగింది. సో దానిపైన అధికారులు లీగల్ ఒపీనియన్ తీసుకున్నాము అని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. ఆ లీగల్ ఒపీనియన్ ఎప్పుడు వచ్చింది? 10వ తారీఖే వచ్చింది. అంటే ఈయన ఈమెయిల్ ద్వారా కంప్లైంట్ మరుసటి రోజు వస్తుందని చెప్పేసి వీళ్ళు ఏమన్నా కలగన్నారా, ఏమన్నా ఇంకేమన్నా జరిగిందా అంటే ప్రభుత్వ ఉద్దేశం ఆ రకంగా కంప్లైంట్ రిజిస్టర్ చేయాలి జగన్మోహన్ రెడ్డి గారి పైన అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం అండి? చిన్న పెట్టి కేసు, అదిలో న్యాయస్థానాలు కూడా అన్నీ కూడా కొట్టివేసిన కేసు. అటువంటి దాన్ని ముఖ్యమంత్రి గారికి ఏం సంబంధం? ముఖ్యమంత్రి గారితో పాటు ఈ ఐపీఎస్ అధికారుల పైన, డాక్టర్ పైన, వీళ్ళందరిపైన కంప్లైంట్ పెట్టడం జరిగింది. దానిపైన ఆగమేఘాల మీద ఆ కేసు రిజిస్టర్ చేసిన పరిస్థితి అనమాట. సో తప్పకుండా దీన్ని ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే కోర్టులను కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఆ రకంగా కేసు బుక్ చేసిన పరిస్థితి అన్నమాట. అంటే ప్రభుత్వ ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారిని ఇరుకుని పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఈ జైల్లో వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసు బుక్ చేయాలి అని చెప్పేసి అనుకున్న పరిస్థితి అన్నమాట. ముందుగానే అనుకొని ఆ రకంగా లీగల్ ఒపీనియన్ 10వ తారీఖే తెప్పించుకొని 11వ తారీఖు కంప్లైంట్ ఈమెయిల్ చేయించుకొని ఆ రకంగా కేసు రిజిస్టర్ చేసిన పరిస్థితి అన్నమాట. సో తప్పకుండా ఒక విష సంస్కృతిని ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. సో డెఫినెట్గా దీన్ని ఈ భవిష్యత్తులో వాళ్ళు కూడా ఇదే విష సంస్కృతిని ఎదుర్కోవాల్సిన అవసరం తప్పకుండా వస్తుందన్నమాట.